అది 1818వ సంవత్సరం జనవరి 1న మహారాష్ట్రలో బ్రాహ్మణ మనువాద రాజ్యాన్ని పాలించిన పేష్వా మరణించాడు. దేశవ్యాప్తంగా ఆంగ్లేయుల ఆధిపత్యం పెరుగుతోంది. మహారాష్ట్ర కూడా ఆంగ్లేయుల బానిసత్వంలోకి జారిపోతోంది. ఆంగ్లేయులు బ్రాహ్మణీయ విద్యా విధానానికి తిలోదకాలిచ్చి ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టారు. క్రమేణా బ్రిటిష్ వారి విద్యా బోధనకు ప్రాధాన్యత పెరిగింది. బహుజన సమాజం మరాఠీ భాషలో వానమాలు కూడా దిద్దలేని అంధకార యుగమది. నిరక్షరాస్యతతో పాటు అజ్ఞానం, మూఢనమ్మకాలు బహుజన సమాజాన్ని చిత్రహింసలు పెడుతున్నాయి. బహుజన సమాజంలోని పురుషులు చదువు నేర్చుకోకూడదని బ్రాహ్మణవాద మత గ్రంథాలు శాసిస్తున్నాయి. ఇక స్త్రీల దుస్థితి గురించి వేరే చెప్పనవసరం లేదు. దళిత స్త్రీలు, బహుజన స్త్రీలే కాదు, బ్రాహ్మణ వర్గానికి చెందిన స్త్రీలు కూడా చదవడానికి వీల్లేదని ధర్మశాస్త్రాలు అడ్డుపుల్లలు వేసిన యుగమది. అటువంటి అజ్ఞానాంధకార యుగంలో వేగు చుక్కల సావిత్రిబాయి జన్మించింది. మహారాష్ట్రలోని సతారా జిల్లాలో ఖండాల ప్రాంతంలో గల సిఖాలా గ్రామానికి 5 కిలోమీటర్ల దూరంలో గల నాయ్గావ్లో 1831వ సంవత్సరం జనవరి 3వ తేదీన సావిత్రిబాయి జన్మించింది. సావిత్రిబాయి తల్లి పేరు లక్ష్మీబాయి, తండ్రి పేరు కండోజీ. బ్రాహ్మణ మనువాద పీష్వారాజ్యం అంతమై ఆంగ్లేయుల వలస పాలన ప్రారంభమై అప్పటికి 13 ఏండ్లయింది. తల్లి నుంచి సుందర రూపాన్ని, తండ్రి నుంచి చక్కని దేహదారుఢ్యాన్ని సావిత్రి సంతరించుకుంది. చిన్నప్పటి నుంచి ఆమె మాట తీరు ఆకట్టుకునే విధంగా ఉండేది. అబద్ధాలాడడం, అనవసరంగా ఒకరిని గేలి చేయడం, వేధించడం ఆమెకు అస్సలు గిట్టవు. బలవంతులు బలహీనులను వేధించడం ఆమె చిన్నప్పటి నుండి సహించేది కాదు. 6 సంవత్సరాల వయసు నుంచే సావిత్రి పొలం పనులు చేయడం మొదలుపెట్టింది. పశు సంరక్షణ, పాలు పితకడం కూడా చిన్న వయసులోనే ఆమె నేర్చుకుంది. చదువులో ఈత కొట్టడం ఆమెకు వెన్నతో పెట్టిన విద్య. గురి చూసి రాయి విసిరి చింత లేదా మామిడికాయలు రాలగొట్టడంలో ఆమె గురికి తిరుగుండేది కాదు. సావిత్రి గారు చాలా తెలివైన బాలిక. చాలా చురుగ్గా, చలాకీగా ఉండేవారు. వయసుతో పాటు ఆమెలో బుద్ధి కూడా పెరుగుతూ వచ్చింది. ఒకసారి సావిత్రి గారు సిఖాలా గ్రామ బజారుకు వెళ్ళారు. జిలేబీ, పకోడీ కొనుక్కుని తింటున్నారు. అక్కడ ఒక చెట్టు కింద కొంతమంది మిషనరీ క్రైస్తవ స్త్రీ పురుషులు పాడడం చూసింది. వారామెను చూసి, అమ్మ, నీకు పుస్తకం ఇస్తాం, నీకు చదువు రాకపోయినా పర్వాలేదు, ఆ పుస్తకంలో బొమ్మలు ఉన్నాయి, ఆ బొమ్మలు చూసి నువ్వు కొంత అర్థం చేసుకోవచ్చు అని ఆమెకు పుస్తకం ఇచ్చారు. ఇంటికి తిరిగి వచ్చిన సావిత్రి గారు ఆ పుస్తకాన్ని తండ్రికి చూపించారు. కోపం తెంచుకున్న తండ్రి, క్రైస్తవుల నుండి ఇలాంటి వస్తువులు తీసుకుని నువ్వే కాక మనందరినీ భ్రష్టు పట్టిస్తున్నావు, నీకింకా పెళ్లి చేయాల్సిందే అని గట్టిగా అరిచారు. ఆ పుస్తకాన్ని విసిరి కొట్టారు. సావిత్రి గారు ఆ పుస్తకాన్ని తీసి భద్రంగా దాచిపెట్టారు. ఆ పుస్తకాన్ని ఎప్పటికైనా చదవాలనుకున్నారు. తరువాత జ్యోతిరావుతో వివాహమైనప్పుడు తన సామానుతో పాటు ఆ పుస్తకాన్ని తీసుకుని వెళ్ళి అక్కడ చదువు నేర్చుకుని ఆ పుస్తకాన్ని చదివింది. అంత పట్టుదల కలిగిన వారు సావిత్రి గారు. అయితే ఆ పుస్తకాన్ని ఆమె ఉంచుకోలేదు. క్రైస్తుల యొక్క మతమౌఢ్యాన్ని తెలుసుకొని ఆ తరువాత ఆ పుస్తకాన్ని పారేశారు. 6 ఏళ్లకు ఆడపిల్లలకు, 10 ఏళ్లకు మగపిల్లలకు పెళ్లి కానిచో ఆనాటి సమాజం వారి కుటుంబాలను చిన్నచూపు చూసేది. తప్పనిసరి పరిస్థితులలో 9 ఏళ్ల వయసుకే సావిత్రి గారిని 12 ఏళ్ల జ్యోతిరావుకిచ్చి ఆమె తండ్రి వివాహాన్ని నిశ్చయించారు. వివాహం చేసుకుని అత్తవారింటికి వెళ్లే సమయానికి అక్కడ కేవలం జ్యోతిరావు, అతని తండ్రి మాత్రమే ఉన్నారు. ఆడదిక్కులేని ఆ కుటుంబ బాధ్యత మొత్తం చిన్న వయసులోనే సావిత్రి భుజాలపై పడింది. జ్యోతిరావు తండ్రి గోవిందరావుకు ఇతరులు వండిన ఆహారం తినడం ఇష్టం ఉండేది కాదు. ఆయనే స్వయంగా వంట చేసేవారు. ఆ భోజనాన్ని తండ్రి కొడుకులు తినేవారు. కొన్ని ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా జ్యోతిరావు గారిని వాళ్ళ నాన్నగారు పాఠశాల మాన్పించి పొలం పనులకు పంపించేవారు. రోజంతా పూలే పొలం పనులు చేసేవాడు. చిన్న వయసులోనే తల్లిని కోల్పోయిన పూలే గారు భోజనానికని తన సోదరి సుగుణాబాయి ఇంటికి వెళ్తుండేవారు. 9 నెలల వయసులోనే తల్లి పోవడంతో 1.5-2 సంవత్సరాల వయసు వరకు ఫూలే లాలన చూసేవారు కరువయ్యారు. ఈ సమయంలో సోదరి వరుసైన సుగుణాబాయిని ఫూలే అమ్మ అని పిలిచేవారు. సుగుణాబాయి అతనికి రాయడం, చదవడం నేర్పించింది. ఆమె సలహా మేరకు ఫూలే తన భార్య సావిత్రిని ఇంటికి తీసుకువచ్చాడు. సావిత్రికి పొలం పనులు చేయడం రావడంతో ఇంటి పనులు ముగించుకొని పొలం పనికి కూడా వెళ్ళేది. సుగుణాబాయి స్ఫూర్తితో సావిత్రి గారు కూడా చదువుపై, సామాజిక సేవపై మక్కువ పెంచుకున్నారు. 1842వ సంవత్సరంలో లిజిట్ సాబ్ సానుభూతి సహాయంతో ఫూలే స్కూలుకి మళ్ళీ వెళ్ళడం ప్రారంభించారు. ఇంగ్లీష్ నేర్చుకోవడం మొదలుపెట్టాడు. సావిత్రి గారు కూడా ఎందుకు చదువుకోకూడదు అనే ఫూలే ఆలోచించారు. స్వయంగా తానే తన భార్యకి చదువు నేర్పించడం ప్రారంభించారు. తాను నేర్చుకున్న విద్యను తనకు తోచిన పద్ధతిలో సావిత్రికి నేర్పించాడు. నెమ్మది నెమ్మదిగా మరాఠీలో చదవడం, రాయడం సావిత్రి గారు నేర్చుకున్నారు. అదేవిధంగా ఆంగ్లంలో కూడా చదవడం, రాయడం అభ్యాసంలోకి వచ్చింది. నిరక్షరాస్యులైన సావిత్రి గారు అక్షరాస్యులుగా మారడం ఆమె జీవితానికి ఓ గొప్ప మలుపునిచ్చింది. భావి భారతానికి సరైన మార్గం చూపించగలిగిన ఒక ఆదర్శ విప్లవ స్త్రీమూర్తిగా సావిత్రిబాయి గారు చరిత్రకెక్కేందుకు వేసిన తొలి అడుగు ఆమె చదువు నేర్చుకోవడం. 20 ఏళ్ల వయసులో జ్యోతిరావు ఫూలే మెట్రికులేషన్ ఉత్తీర్ణుడయ్యారు. తరువాత ఒక మిత్రుడి సహాయంతో పూనాలోని బుధవారపేట నివాసి భిడే గృహంలో బాలికా పాఠశాలను 1848 జనవరి 1న ఫూలే ప్రారంభించారు. బాలికా విద్య కోసం భారతదేశంలోనే తొలిసారిగా స్థాపించిన పాఠశాల ఇదే. ఈ పాఠశాలలో ముఖ్య ఉపాధ్యాయునిగా సావిత్రిబాయి గారు నియమింపబడ్డారు. ఆ విధంగా భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయురాలిగా సావిత్రిబాయి ఫూలే చరిత్రకెక్కింది. ఈ పాఠశాల స్థాపించేందుకు నిర్వాహకులు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నారో అంతకు మించిన కష్టాలు ఈ పాఠశాలకు వెళ్ళి పాఠాలు బోధించేందుకు సావిత్రిబాయి గారు ఎదుర్కోవలసి వచ్చింది. ఆమె పట్ల చాలామంది అసభ్యంగా మాట్లాడేవారు.
ఈ పాఠశాలను ఆపేందుకు చాలామంది ఎన్నో విధాల కుతంత్రాలు పన్నారు. బాలికల పాఠశాల కావడంతో ఇందులో పనిచేసేందుకు మగవారెవరూ ముందుకు రాలేదు. అసలు ఈ పాఠశాలకు తమ ఆడపిల్లలను పంపించేందుకు తల్లిదండ్రులు నిరాకరించేవారు. ఆడపిల్లలు చదవడం, రాయడం నేర్చుకోవడం అంటే చెడిపోవడానికి తొలిమెట్టుగా వారు భావించారు. ఆడపిల్లలు చదువుకోవడం వలన ధర్మభ్రష్టత కలుగుతుందని భావించారు. ఇటువంటి ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొని సావిత్రిబాయి గారు ముందుకు సాగారు. వీధిలో సావిత్రిని చూడగానే చాలామంది హేళనగా నవ్వేవారు. సాంప్రదాయవాదులు, బ్రాహ్మణవాదులు అవహేళనల మధ్య సావిత్రి ధైర్యంగా కర్తవ్య దీక్షలో ముందుకు సాగింది. జ్యోతిరావు ఫూలేకు పూనాలో మిత్రులుండేవారు. వారి ఆడపిల్లలను పాఠశాలకు తీసుకువచ్చి చదివించేందుకు సావిత్రి గారు నిశ్చయించుకున్నారు. వారికి మిఠాయిలు ఇచ్చేది. అంతేకాక ఆడపిల్లలకు ఆటపాటలు నేర్పించింది. ఇలా ఆ బాలికల అభిమానాన్ని, ప్రేమను సంపాదించి నెమ్మదిగా వారిని చదువు వైపు మరలించేవారు. సావిత్రిబాయికున్న సంపదలు రెండే రెండు. ఒకటి బాలికల పట్ల ప్రేమ, రెండు వారిని పైకి తీసుకురావాలన్న దృఢ సంకల్పం. ఈ రెండు శక్తి సంపదలతో సావిత్రి బాలికల ప్రేమను గెలుచుకున్నారు. పిల్లలు కోరుకునేవి ప్రేమ, సంతోషాలు మాత్రమే. ఈ రెండు వారికి సావిత్రిబాయి నుంచి బాగా లభించేవి. బాలికల మానసిక వికాసానికి సావిత్రి గారు తన శక్తి యుక్తులు వెచ్చించేవారు. ఎప్పుడైనా ఏ బాలికైనా పాఠశాలకు రానట్లయితే సావిత్రి గారు ఆ బాలిక ఇంటికి వెళ్ళి ఎందుకు రాలేదని బుజ్జగించి అడిగి తెలుసుకునేవారు. ఒకవేళ ఒంట్లో బాగోక ఆమె రాలేదని తెలిస్తే ఆమెను ఆసుపత్రికి కూడా తీసుకుని వెళ్ళేవారు. అలాగే మరోపక్క పాఠశాలను ఆర్థికంగా మెరుగుపరిచేందుకు సావిత్రి గారు కృషి చేసేవారు. ఈ విధంగా కృషి చేస్తూ సావిత్రిబాయి బహుజనుల మనసు గెలుచుకున్నారు. ఉపాధ్యాయురాలిగా ఆమె ఖ్యాతి ఇనుమడింపసాగింది. ఆ సంవత్సరాంతానికి బాలికల సంఖ్య 50కి పెరిగింది. అందులో 10 మంది బ్రాహ్మణ బాలికలు, 6 మరాఠా బాలికలు, 2 చమర్ బాలికలు, ఒక మాతంగ బాలిక, ఒక మాలి బాలిక, ఒక గడారియా బాలిక, ఒక జులహ, ఒక సాలి బాలికలు ఉన్నారు. ఈ పాఠశాలలో చదివే బాలికలలో సగం మంది శనివారపుపేట, బుధవారపుపేట, సదాశివపేటకు చెందిన బ్రాహ్మణ బాలికలు ఉండేవారు. 1849-50 కాలంలో బాలికల సంఖ్య 70కు పెరిగింది. మరో ఇద్దరు ఉపాధ్యాయులు అవసరం ఏర్పడింది. ఆర్డి కులకర్ణి సక్సేనా, విష్ణుపంత్ దత్తేలు పాఠశాలలో ఆ బాధ్యతలు స్వీకరించారు. 1848 నుండి 1851 సంవత్సరాల కాలంలో పూణే పరిసర ప్రాంతాల్లో బాలికల పాఠశాలలను ఫూలే స్థాపించారు. 1851 సంవత్సరం జూలై 3వ తేదీన బుధవారపుపేట బస్తీలో అన్నా సాహెబ్ చిపలుంకూర్ ఇంటిలో మరో బాలికా పాఠశాలను ఫూలే గారు ప్రారంభించారు.
సావిత్రిబాయి గారు ఆ తర్వాత ఈ పాఠశాలలో కూడా బోధించడం ప్రారంభించారు. ఆమెకు సహాయంగా మరో ఉపాధ్యాయుడు, మరో ఉపాధ్యాయురాలు ఉండేవారు. 1851వ సంవత్సరం సెప్టెంబర్ 17వ తేదీన పూణేలోని రాస్తాపేటలో మరో బాలికల పాఠశాలను జ్యోతిరావు ఫూలే గారు ప్రారంభించారు. ఈ విధంగా బాలికల పాఠశాలలను ఒక పక్క విస్తృతపరుస్తూ మరోవైపు 1852 మార్చి 3వ తేదీన అస్పృశ్యుల బాలల కోసం బేతాలపేటలో జ్యోతిరావు ఫూలే గారు ఒక పాఠశాల ప్రారంభించారు. భారతదేశంలోనే అస్పృశ్యుల కోసం ప్రారంభించిన తొలి పాఠశాల ఇదే. ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలుగా సావిత్రిబాయి గారు నియమింపబడ్డారు. పరోపకారం కోసం పనిచేస్తున్న మాలి కులానికి చెందిన వ్యక్తులు కొందరు అస్పృశ్యుల కోసం ఒక పాఠశాల ప్రారంభించారు. ఈ పాఠశాల వారి సొంత ఖర్చుతో ప్రారంభించారు. భారతదేశంలోని సంస్కరణవాదులకు ఇది సంతోషం కలిగించే వార్త. బేతాలపేటలోని ఈ పాఠశాలలలో మహర్, మాంగ్, పాకీ కులాలకు చెందిన దళిత బాలురు చదువుకోవడం సంతోషించదగిన విషయం. అస్పృశ్యత అనే దుర్మార్గ విధానాన్ని ఎదిరించి సమానత్వం కోసం కృషి చేయాలన్న సుబుద్ధితో మహాత్మా ఫూలే ఈ పాఠశాలను స్థాపించాడు. ఈ విషయమై ప్రఖ్యాత రచయిత డాక్టర్ మంగూల్కర్ తన మహాత్మా ఫూలే ఆని సంశోధన్ అనే పుస్తకంలో భారతదేశంలో ఆధునిక కాలంలో అస్పృశ్య జాతి కోసం వారి ముందడుగు కోసం చేపట్టిన సాహసోపేతమైన తొలి విప్లవ చర్య ఇది. మహాత్మా ఫూలే, ఆయన భార్య సావిత్రిబాయి లోకహితం తప్ప స్వార్థమెరిగిన మహా వ్యక్తులు. సావిత్రిబాయిది నిరాడంబర జీవితం. తన దుస్తులు తానే నేసుకుని కుట్టుకునేవారు. ఆమె ఖాదీ దుస్తులను ధరించేది. వివాహాది శుభకార్యాలకు కూడా ఆమె ఖాదీ దుస్తులు ధరించి వెళ్ళేవారు. 1920వ సంవత్సరం నుంచి భారతదేశంలో ఖాదీ ఉద్యమం ప్రారంభమైందని మనలో చాలామంది అపోహలో ఉంటారు. కానీ అంతకు ముందే ఖాదీ ధరించి మార్గదర్శనం చేసింది సావిత్రిబాయి ఫూలే దంపతులు. సావిత్రిబాయి ఫూలే మహిళలలో చైతన్యం పెంపొందించేందుకు మహిళా సేవా మండలి ప్రారంభించారు. అంటరానితనం నిర్మూలన, స్త్రీ సమస్యల పరిష్కారం కోసం భారతదేశంలో స్థాపించిన తొలి మహిళా సంస్థ ఇది. 1952 జనవరి 14న తిలగుండ్ సమారోహ్ను ఈ సంస్థ ఏర్పాటు చేసింది. మకర సంక్రాంతి సందర్భంగా మహారాష్ట్ర మహిళలు ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకోవడం ఈ తిలగుండు సమారోహ్ ముఖ్య ఉద్దేశం. సావిత్రిబాయి ఫూలే తాము స్థాపించిన పాఠశాలల బాగోగులను గమనిస్తుండేవారు. పాఠశాలల వార్షిక సమావేశాలలో ఆమె ఆధ్వర్యంలోనే వేడుకలు జరిగేవి. 1853 అక్టోబర్ 12న అన్ని పాఠశాలలకు కలిపి ఒక బహుమతి వేడుక సభ ఆమె జరిపారు. ఈ వార్త జ్ఞానోదయ పత్రికలో ప్రచురితమైంది. పూనా కాలేజీ ఆవరణలో ఈ సభ ఆనాటి సంస్కరణవాదులకు ఎంతో ఉత్సాహాన్ని, ధైర్యాన్ని ఇచ్చింది. పూనాలోని హిందూ, యూరోపియన్ పెద్దలతో సభస్థలి నిండిపోయింది. అన్ని పాఠశాలల బాలికలు సభకు హాజరయ్యారు. సుమారు 2000 మంది సభలో కూర్చోగా మరికొన్ని వేల మంది గమనిస్తూ వెలుపలే ఉన్నారు. పూణేలో అంత గొప్ప సభ జరగడం అదే మొదటిసారి. సావిత్రిబాయి గారి జీవితంలో అనేక సంఘటనలు మనకు లభ్యమవుతున్నాయి. బ్రాహ్మణ ఇళ్లల్లో కూడా ఆమెకు స్నేహితులుండేవారు. ఒకసారి రావు బహదూర్ సదాశివపంత్ గోవడే భార్య సరస్వతీబాయి, సావిత్రిబాయి ఇద్దరూ ఒక వివాహ మహోత్సవంలో పాల్గొనేందుకు అస్పృశ్యవాడకు వెళ్ళారు. వివాహం ఘనంగా జరుగుతోంది. నూతన దంపతులను ఆశీర్వదించి వారు బయలుదేరారు. అయితే భోజనం చేయకుండా వెళ్లేందుకు వీలు లేదని అక్కడ వారు పట్టుబట్టడంతో భోజనం చేసి బయలుదేరేసరికి పొద్దుపోయింది. పొద్దుపోయేసరికి ఆ బ్రాహ్మణ స్త్రీ భయపడ్డారు. దాంతో ఆమె ధైర్యం చెప్పి ఆమెకు తోడుగా వారింటి వరకు వెళ్ళి ఆమెను వాళ్ళింట్లో వదిలేసి తరువాత సావిత్రిబాయి గారు తనింటికి వచ్చారు. అంత ధైర్యవంతురాలు ఆమె. సావిత్రిబాయి గారు ఆ విధంగా అత్యంత ధైర్యశాలి. ఆ విషయం ఒక్క ఇలాంటి విషయంలోనే కాదు, ఆమె స్వభావం అచంచలమైనది. దృఢ నిశ్చయంతో తాను తీసుకున్న నిర్ణయాలను అమలు చేసే ఉన్నత వ్యక్తిత్వం కూడా ఆమెది. విషమ పరిస్థితులలో తొనకని ధైర్య సాహసాలు ప్రదర్శించడం ఆమెకే సాధ్యమైన విషయం. బాలికలు అంటరాని వారి కోసం పాఠశాలలు ప్రారంభించడం, ఇష్టపడని వారు చేసిన దుష్ప్రచారాలను, బెదిరింపులను ఆమె తన స్థిర వ్యక్తిత్వంతో ఎదుర్కొన్నారు. ఒకసారి ఒక వ్యక్తి తిట్లు తిడుతూ పాఠశాలలోకి వచ్చాడు. సావిత్రిబాయి తరగతి గుమ్మం వద్ద నిలబడి ఉన్నారు. అయినా అతను తన తిట్లు ఆపలేదు. శాంత గంభీర స్వరంతో సావిత్రిబాయి అతనిని ఇలా అడిగింది, ఎందుకంత కోపంగా ఉన్నారు అని. నా బిడ్డను కొట్టిన వాడిని నేను వదిలిపెట్టను, ఆ పిల్లాడిని నేను కొడతాను, మీరు అడ్డం తప్పుకోండి, లేదా జరిగేదానికి నేను బాధ్యుడిని కాను అని అతను కోపంగా అన్నాడు. అతనిని చూసి విద్యార్థులందరూ భయపడ్డారు. అతనిని సముదాయించేందుకు సావిత్రిబాయి గారు ప్రయత్నించారు. అయినా అతను వినలేదు. తరగతి గదిలోకి వస్తున్న అతనిని సావిత్రిబాయి అడ్డుకుంది. చిన్నపిల్లల ఆటలలో తగాదాలు ఆడుకుంటారు, అంతలోనే మళ్ళీ కలిసిపోతారు. పిల్లల తగాదాలలో పెద్దలు జోక్యం చేసుకోకూడదు. ఇప్పుడు మీరు మహద్ను కొట్టినట్లయితే రేపు మహద్ తండ్రి మీ బిడ్డను కొడతాడు. మీ ఇష్టం వచ్చినట్లు ఇక్కడ ప్రవర్తించకూడదు, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని గంభీర స్వరంతో సావిత్రిబాయి చెప్పిన మాటలకు ఆ వ్యక్తి తల వంచుకొని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు వచ్చి తన ప్రవర్తనకు సిగ్గుపడి సావిత్రిబాయి గారిని క్షమాపణ వేడుకున్నాడు. ఎటువంటి విషమ పరిస్థితుల్లోనూ సావిత్రిబాయి గారు భయపడలేదు. పాఠశాలకు ఆమె వచ్చి వెళ్లే దారిలోని ఇళ్లన్నీ సభ్య సమాజానికి సంబంధించిన వారివే. అయినప్పటికీ ఆ దారిలో వెళ్ళేటప్పుడు ఆమె కొంతమంది పోకిరీల అసభ్యకరమైన మాటలు వినవలసి వచ్చేది. ఇప్పటికీ పూణేలోని ఆ ప్రాంతంలో ఆడవారిని వేధించడం జరుగుతోంది. ఆ ప్రాంతాన్ని గోండా బస్తీ అని పిలుస్తారు. 150 ఏళ్ల క్రితం పోకిరీల వేధింపులు, రాళ్ల దాడులు, పేడ ముద్దలు విసరడాలు, పేడ నీళ్లు చల్లడాలు వంటి వేధింపులు ఎదుర్కొని సావిత్రిబాయి ఆ మార్గంలో ప్రయాణించేది.
ఒకరోజు ఒక గూండా సావిత్రిని అటకాయించాడు. ఆడవాళ్లకు అస్పృశ్యులకు చదువు చెప్పావో కబడ్దార్ అని బెదిరించాడు. సావిత్రిబాయి అలాగే నిలబడింది. ఆమెకు ఎవరూ సహాయం రాని పరిస్థితి. అయినా తమాయించుకుని చెప్పు తీసుకుని వాడికి 2 దెబ్బలు వేసింది. నేను మాలిని తెలుసుకో అని గద్దించింది. అనుకోని సంఘటనతో ఆ గోండా పడిపోయాడు. దూరంగా చోద్యం చూస్తున్న ఆకతాయిలు పారిపోయారు. ఆ గోండా కూడా లేచి తల వంచుకుని వెళ్ళిపోయాడు. ఆ విధంగా ప్రతిరోజు ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ప్రయాణిస్తున్న సావిత్రిబాయి ఆ రోజుతో తన కష్టాలకు వీడ్కోలు చెప్పింది. ఆనాటి నుండి ఆమె వైపు చూడాలంటే గోండాలు భయపడేవారు. ఈ విధంగా హిమాలయ వ్యక్తిత్వంతో ఉన్నతంగా నిలిచిన సావిత్రిబాయి తన సామాజిక లక్ష్య సాధనలో మరింత వేగంగా ముందడుగు వేశారు. 1876-77 సంవత్సర కాలంలో మహారాష్ట్రలో భయంకరమైన కరువు వచ్చింది. చెట్లు ఆకులు కూడా లేకుండా పచ్చదనం మూడుబారిపోయింది. నేలపై పచ్చగడ్డి లేకుండా ఎండిపోయింది. అన్నం నీళ్లు లేక లక్షలాది మంది ప్రజలు మలమలలాడి మరణించారు. లక్షలాది పశువులు మేత లేక చనిపోయాయి. శవాలను ఖననం చేసేందుకు కూడా పోలీసులు, ప్రభుత్వాధికారులు లేరు. శవాలను రాబందులు పీక్కు తినేవి. ఫెమైన్ కమిషన్ రిపోర్టు చదివితే నాటి కరువు వికృత రూపం మన కళ్ళ ముందు కదులాడుతుంది. ఇటువంటి ఘోర దృశ్యాలను చూసి సామాజిక కార్యకర్తలు చలించిపోయారు. మహాత్మారావు ఫూలే, రావ్ బహదూర్ లోఖాండే, గణపతిరావు జోషి, రావ్ బహదూర్ గోవడే, రావ్ బహదూర్ దేశ్ముఖ్ తదితర బహుజన సమాజ హితులు, నాయకులు కరువు బారిన పడిన ప్రజలను ఆదుకునేందుకు నడుం బిగించారు. ప్రభుత్వాధికారులకు, ఉన్నతాధికారులకు టెలిగ్రాములు, ఉత్తరాలు పంపి వారి దృష్టి ఇటు మళ్లించారు. వారి కృషి ఫలితంగా డక్కన్ అగ్రికల్చర్ యాక్ట్ వంటి చట్టాలు రూపొందాయి. మహాత్మా ఫూలే ఇటువంటి కరువు పరిస్థితుల్లో ఎక్కడికక్కడ భోజన కేంద్రాలు ప్రారంభించారు. అన్నదానం కొనసాగించారు. సంతు తుకారాం తన పొలంలో పండిన ధాన్యాన్ని పేదలకు పంచాడని చరిత్ర చెబుతుంది. సావిత్రిబాయి గారు కూడా సంతు తుకారాంతో సరిపోల్చదగిన చరిత్ర సృష్టించారు. వారి పాఠశాలలో చదివే విద్యార్థుల సంఖ్య 2000. సత్యశోధక సమాజం ప్రారంభించిన ఈ పాఠశాలల విద్యార్థుల ఆహార బాధ్యత సావిత్రిబాయే తీసుకున్నారు. ఆమె పిల్లలకు ఆహారం ఉచితంగా అందే విధంగా నిరంతరం జాగరూకతతో వ్యవహరించేవారు. ఆ కరువు కాలంలో సావిత్రిబాయి గారు రోజు రొట్టెలు, ధాన్యం సేకరించేది. సేకరించిన ధాన్యాన్ని, రొట్టెలను భోజన కేంద్రాలకు పంపించేది. ధాన్యం గింజ కూడా దొరకని ఆ రోజులలో సావిత్రిబాయి కొన్ని వందల మందికి ప్రాణదానం చేసిందంటే అతిశయోక్తి కాదు. ఒక మాటలో చెప్పాలంటే ఆనాటి మహారాష్ట్ర సమాజానికి సావిత్రిబాయి తల్లిలా మాతృత్వం పంచింది. సావిత్రిబాయి జీవిత చరిత్ర ఆమె చేసిన సామాజిక సేవ ద్వారా మనకు లభ్యమవుతుంది. ఆమె సామాజిక కార్యకలాపాలు పరోపకార బుద్ధితోనూ మానవతావాదంతోనూ నిండి ఉండేవి. నిజమైన సామాజిక కార్యకర్త సమాజంలోని రుగ్మతలన్నింటిపై దండెత్తాలి. సావిత్రిబాయి చేసింది అదే. తన జీవితంలో తాను చెప్పిన సామాజిక సిద్ధాంతాలను ఆచరించకుండా సామాజిక కార్యకర్తలు చరిత్రను రూపొందించలేరు.
సిద్ధాంతాలు బోధించడం చాలా సులువు, వాటిని ఆచరించడం చాలా కష్టం. చెప్పిన సిద్ధాంతాన్ని ఆచరించి చూపిన కార్యకర్త జీవితం భవిష్యత్తు తరాలకు ఆదర్శప్రాయమవుతుంది. సావిత్రిబాయిది ఆచరణాత్మక సిద్ధాంతం, అందుకే ఆమె చిరస్మరణీయురాలయ్యింది. అది 1855వ సంవత్సరం నాటి మాట. బాలహత్య ప్రతిబంధక గృహానికి కాశీబాయి అనే బాల విధవ వచ్చింది. ఆమెకు శిరోముండనం జరిగింది. ఆమెది చాలా చిన్న వయసు, చాలా అందగత్తె. ఆమె సావిత్రిబాయితో ఇలా మొరపెట్టుకున్నారు, నన్ను ఈ సంక్షోభం నుండి రక్షించండి, నేను చాలా బలహీనంగా ఉన్నాను, ఈ కష్టం నుంచి ఒడ్డెక్కించే బాధ్యత మీదే అని మొరపెట్టుకుంది. ఆమెకు అతి కష్టం మీద నర్సులు పురుడు పోశారు. చాలా చక్కని బిడ్డ పుట్టాడు. సావిత్రిబాయి కాశీబాయిని పరామర్శించింది. కాశీబాయి చేతులు జోడించి ధన్యవాదాలు తెలిపింది. ప్రసవం తరువాత తన ఇంటికి వెళ్లేందుకు కాశీబాయి నిరాకరించింది. తనను తన ఇంట్లో వారు ఆదరించరని ఆమె భయాన్ని వ్యక్తం చేసింది. ఈ విషయమై ఆమెకు తాను అండగా ఉంటానని, భయపడాల్సిన అవసరం లేదని సావిత్రిబాయి ఆమెకు భరోసా ఇచ్చింది. వెంటనే ఆమె ఏడుస్తూ, నా బిడ్డను పెంచవలసిన బాధ్యత మీదే అంటూ ఆ బిడ్డను సావిత్రిబాయికి ఇచ్చింది. బ్రాహ్మణ విధవకు వివాహేతర శారీరక సంబంధం ద్వారా జన్మించిన ఆ బిడ్డను ఎటువంటి సంకోచం లేకుండా సావిత్రిబాయి స్వీకరించింది. ఆ బిడ్డకు యశ్వంత్ అనే పేరు పెట్టి తన బిడ్డగా పెంచింది. పెరిగి పెద్దవాడైన యశ్వంత్ డాక్టర్ అయ్యాడు. ఆ తరువాత మాలికులానికి చెందిన ప్రముఖుడు జ్ఞానవ ఔష్ణారావు ససనే కుమార్తె రాధాబాయితో అతని వివాహం జరిగింది. ఈ వివాహాన్ని చాలామంది వ్యతిరేకించినా సావిత్రిబాయి చలించలేదు. ఇరుగు పొరుగు నోళ్లు నొక్కుకున్న మాలికులం వారు అభ్యంతరాలు చెప్పినా ఈ వివాహం జరిగింది. మాలికుల పెద్దలు ఫూలే కుటుంబాన్ని వెలివేస్తామని హెచ్చరించారు. 1889 ఫిబ్రవరి 4న యశ్వంత్ రాధాబాయిల వివాహం ఘనంగా జరిగింది. ఈ వివాహానికి సతారా, కొల్హాపూర్, నాసిక్, అహ్మద్నగర్, మద్రాసు ప్రాంతాల నుండి ఫూలే అభిమానులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈనాటికి కులాంతర వివాహాలను అన్ని కులాల పెద్దలు తిరస్కరిస్తారు. కానీ 130 ఏళ్ల క్రితమే ఇటువంటి వివాహాన్ని తమ కుటుంబంలో జరిపి ఫూలే దంపతులు ఆదర్శాన్ని ఆచరించారు. 1890వ సంవత్సరంలో 63 ఏళ్ల వయసులో మహాత్మా ఫూలే మహాపరినిర్వాణం చెందారు. అప్పటికి సావిత్రిబాయి గారికి 60 ఏళ్ల వయసు. భర్త చితికి ఆమె స్వయంగా నిప్పంటించారు. అనారోగ్య పీడితుడైన ఫూలే గారికి ఆమె శుశ్రూష చేసింది. మహాత్మా ఫూలే మరణంతో ఆమె చింతాక్రాంతురాలయ్యింది. అయితే మహాత్మా ఫూలే చెప్పిన మాటలు ఆమెను ఓదార్చి మరలా కార్యరంగంలోకి నడిపించాయి. ఫూలే పలికిన మాటలివి: నా దేహం నశించవచ్చు, కానీ సామాజిక చైతన్యానికి మరణం లేదు. నా మరణానికి దుఃఖించవద్దు. నా ఆశయాల సాధనకై కృషి చేయి. మహాత్మా ఫూలే మరణం తరువాత సావిత్రిబాయి తాము స్థాపించిన సంస్థలన్నింటినీ నడిపే బాధ్యత స్వీకరించింది. ఆ సంస్థలను సక్రమంగా తీర్చిదిద్ది అభివృద్ధి పదంలోకి నడిపించింది. 1896వ సంవత్సరంలో మహారాష్ట్రలో మరో పెద్ద కరువు వచ్చింది. వేలాది మంది నీరు, ఆహారం లేక మరణించారు. ప్రభుత్వం ద్వారా రిలీఫ్ వర్క్ జరిగేందుకు సావిత్రిబాయి విశేష కృషి జరిపారు. ఈ అకాల కరువు నుంచి ప్రజలు తేరుకోకముందే పూణేలో ప్లేగు వ్యాధి వ్యాపించింది.
పట్టణాలు, గ్రామాలు ప్లేగు వ్యాధి కోరల్లో చిక్కుకుని విలవిల్లాడాయి. రోజుకు వేల సంఖ్యలో ప్రజలు మరణించారు. ప్లేగు వ్యాధి నివారణకు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేకపోయింది. ప్లేగు వ్యాధిగ్రస్తుల్ని గుర్తించి వారిని ఇళ్ల నుంచి తొలగించేందుకు తెల్ల సిపాయిలు రంగంలోకి దిగారు. ప్లేగు వ్యాధి కంటే ఎక్కువగా సైనికుల బాధకు ప్రజలు విలవిల్లాడిపోయారు. ఇటువంటి భయంకర పరిస్థితుల్లో సావిత్రిబాయి చేపట్టిన సేవా చర్యలను అక్కడ ప్రజలు ఈనాటికి చెప్పుకుంటారు. ఆ విరామ మెరుగుని సేవాభావం వలన సావిత్రిబాయి జ్వరపీడితురాలయ్యారు. దాంతో ఆమె ఆరోగ్యం క్షీణించింది. సావిత్రిబాయికి కూడా ప్లేగు వ్యాధి సోకింది. దాంతో 1897వ సంవత్సరం మార్చి 10వ తేదీన సావిత్రిబాయి మహాపరినిర్వాణం చెందారు. సావిత్రిబాయి మరణంతో మహారాష్ట్ర సమాజం దుఃఖసాగరంలో మునిగిపోయింది. తన ప్రేమతో బహుజనుల హృదయాల్లో శాశ్వత స్థావరం సంపాదించిన సావిత్రిబాయి భౌతికంగా ఇక లేరు అన్న విషయాన్ని ఆనాటి ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. ప్రేమ, అంకితభావం, కర్తవ్య దీక్షలతో సావిత్రిబాయి ప్రజల హృదయాలను గెలుచుకున్నారు. ఒక మిషనరీలా ఆమె తన సామాజిక లక్ష్య సాధనలో జీవితాంతం నడిచింది, పోరాటం చేసింది. మానవత్వం నిండిన హృదయంతో ప్రజల జీవితాల్లో మార్పు కోసం, అణగారిన దళితుల, స్త్రీల అభ్యున్నతి కోసం ఆమె కృషి చేశారు. జీవితం చివరి అంచున కూడా ఆమె తన పోరాటాన్ని వీడలేదు. సమగ్ర సామాజిక దృష్టితో, చక్కని మాట తీరు, నిజాయితీ కలిగిన కార్యక్రమాల ఆచరణతో ఆమె తన జీవితాన్ని తరువాత తరాలకు ఆదర్శంగా మలిచింది. సావిత్రిబాయి గత శతాబ్దానికి, సహస్రాబ్దికి చెందిన ఒక సామాన్య స్త్రీ. కానీ తన మితభాషణంతో, వివేకంతో, జ్ఞానంతో, ఆదరణ, ప్రేమ భావాలతో ఆమె ఒక సహస్రాబ్దిలో వెలుగు దివ్వెలా నిలిచింది. సావిత్రిబాయి పోరాడిన సామాజిక రుగ్మతలు, స్త్రీ అణచివేత, కుల వ్యవస్థ, అంటరానితనం, పీడన, దోపిడీ నేడు మన సమాజంలో ఉన్నాయి. ఆ అణచివేతలను సమూలంగా నిర్మూలించేందుకు మనం చేసే కార్యాచరణ మాత్రమే సావిత్రిబాయికి నిజమైన నివాళి కాగలదు. అణచివేత ఉన్నంతకాలం, పోరాటం సాగినంతకాలం సావిత్రిబాయి ఫూలే స్ఫూర్తి బహుజనులకు వేగు చుక్కగా ఈ సహస్రాబ్దిలోనూ మార్గం చూపుతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.
Hi, this is Roja. For more interesting updates, please subscribe Country Thoughts.
Hi, నేను మీ వేణు. మీ అభిమాన హీరోల బయోగ్రఫీ కోసం please subscribe Country Thoughts.
Hi friends, నేను మీ రచ్చరవి. ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe Country Thoughts.
Hi అండి, నేను మీ Fun Bucket Bharat. Please subscribe to Country Thoughts.
Hi friends, నేను మీ Devenani. Please subscribe Country Thoughts.
Please subscribe and share Country Thoughts.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ Madhupriya. Please subscribe to Country Thoughts YouTube channel.